హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పిల్లల లంచ్ బాక్స్ కోసం అని చెప్పేసి నేను కరివేపాకు rice అయితే చేస్తున్నాను. ఇందుకోసం కరివేపాకు, కొత్తిమీర, మనకి రెండు ముక్కలు అల్లం అనమాట. ఒక ఇంచు అల్లం రెండు పీసెస్గా చేసుకొని వేస్తున్నా. అదేవిధంగా మనకు తగినంత కారం కాబట్టి నేను ఒక మూడు పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేసుకుంటున్నాను అనమాట. మూడు నాలుగు అంతే, ఎందుకంటే ఎక్కువ స్పైసెస్ ఉంటే కూడా పిల్లలు తినరు కదా. కాబట్టి ఇవన్నీ కూడా నేను మిక్సీ పట్టేస్తున్నాను. అంత మెత్తగా కాకుండా కొంచెం బరకగా అయితే మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత నేనైతే ఒక బాల్ అయితే హీట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ఎంత rice అయితే కలుపుతామో అంత క్వాంటిటీకి కావాల్సిన ఆయిల్ అయితే మనం వేయాలి. నేను కాస్త ఆయిల్ ఒక రెండు చెంచాల ఆయిల్ వేసిన తర్వాత పల్లీలు అయితే ఎక్కువగానే వేసానండి. ఎందుకంటే పల్లీలు మా అబ్బాయి కానీ నేను కానీ చాలా ఇష్టంగా తింటామన్నమాట. మీకు ఇంకా అవైలబుల్లో ఉంటే జీడిపప్పు అవి కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే అవేం వేయలేదండి, పల్లీలు వేసాను. అదేవిధంగా ఇందులోకి ఎండు కరివేపాకు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కూడా వేసుకొని ఆ విత్తనాలన్నీ కూడా కాస్త ఫ్రై అయ్యాక చూడండి ఈ విధంగా ఎర్రగా అయ్యేదాకా మనము బాగా వేయించుకోవాలన్నమాట. ఈ మధ్య మధ్యలో కలుపుతూ ఇలా వేయించుకున్న తర్వాత కాస్త కలర్ కోసం పసుపు వేస్తున్నానండి నేనైతే. కాబట్టి పసుపు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టేసుకున్నాం కదండి కరివేపాకు పౌడరు. కాబట్టి ఇప్పుడు ఇందులోకి కరివేపాకు పౌడర్ అయితే ఇప్పుడు యాడ్ చేయాలండి, ఎందుకంటే ఇత్తనాలు ఆల్రెడీ వేగిపోయాయి. కాబట్టి ఇప్పుడైతే కరివేపాకు పౌడర్ అంతా కూడా ఇందులోకి వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే కొత్తిమీర కూడా ఇందులోకి ఎందుకు వేసి మిక్సీ పట్టేశానంటే పిల్లలు పక్కకు తీసేయకుండా తినాలనే ఉద్దేశంతో అయితే వేసానమాట. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని అన్నం అంతా కూడా మనము రెడీ పెట్టుకోవాలన్నమాట. చూడండి ఉప్పు అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకైతే మనం తగినంత rice అయితే కలుపుకోవాలి. కాబట్టి నేనైతే ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసి rice అయితే రెడీ చేసుకొని ఈ విధంగా ఆ పోపులోకి అంతా కూడా అన్నం వేసి కలిపానండి. చూడండి ఫైనల్గా ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ కూడా వేసి ఇందులోకి పిండేసి ఆ నిమ్మ చెక్క వేసిన తర్వాత మనకి సాల్ట్ కరెక్ట్గా సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని ఒక్కసారి తక్కువ ఉంటే ఓకే సాల్ట్ వేసుకొని కలుపుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. మా పిల్లలైతే, నేనైతే ఎప్పుడైనా కూడా మిగతా రైస్లు అయితే చేశాను కానీ కరివేపాకు rice అయితే చేయలేదు ఫస్ట్ టైం. కానీ నిజంగా చాలా ఇష్టంగా తిన్నారండి. ఉప్పు తగినంత వేసుకొని లెమన్ పిండి వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసి నేనైతే బాక్స్లోకి అయితే పెట్టాను. Bye friends.